పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా వామపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ధర్నా నిర్వహించాయి. ఐక్యరాజ్య సమితి ఈ రెండు దేశాల మధ్య శాంతిని నెలకొల్పేందుకు కృషి చేయాలని చెప్పారు. రఫా నగరంపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని తక్షణమే ఆపాలని కోరారు పీడీఎస్యూ నేత నాగేశ్వరరావు. ఇజ్రాయెల్కు ఆయుధాలు సరఫరా తక్షణమే ఆపి స్వతంత్ర పాలస్తీనా కోసం మోదీ చర్చలు జరపాలన్నారు పీడీఎస్ నేత.
నశించాలి ఆధిపత్య అమెరికా దౌర్జన్యాలు నశించాలి.
ఇజ్రాయెల్ దాడులను ఖండించండి, గాజాపై ఇజ్రాయెల్ దాడులను. Save Palestine.
అట్లాగే వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ లో సంఘీభావ ప్రదర్శన చేయడం జరిగింది. అమెరికా దాని అనునాయకంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ వాళ్ళిద్దరు సంయుక్తంగా పాలస్తీనా పైన, గాజా పైన, రఫా నగరం మీద చేస్తున్న దాడులకి నిరసనగా ఈరోజు ప్రపంచ ప్రజలందరూ ముందుకు రావాలని, అమెరికాలో యుద్ధోన్మాదం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యం ఉంది. ప్రజాస్వామ్యానికి పెద్దన్నగా ఉన్న అని చెప్పుకుంటున్న అమెరికా ఈరోజు వ్యవహరిస్తున్న తీరు అనేది ఏదైతే ఉందో యుద్ధాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది. దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తా ఉన్నాం.
శాంతిని కోరుకోవాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు గాజాలో రాఫా నగరంలో జరుగుతున్నటువంటి దాడిని, యుద్ధాన్ని ఆపాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఇజ్రాయెల్ కు మద్దతు నిలవడం అనేటువంటిది మంచిది కాదని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి పెద్దల పాత్ర పోషించాల్సినటువంటి భారతదేశ ప్రభుత్వం తక్షణమే ఇజ్రాయెల్ యుద్ధ వాతావరణాన్ని నిలిపేసేటువంటి విధంగా పాలస్తీనా ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి పీడిఎస్ గా డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. అమెరికాలో పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి యుద్ధానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఆందోళనకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అలాగే తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి వామపక్ష పార్టీలు అందరూ కూడా ఈ రోజు నిరసన కార్యక్రమం ద్వారా వారందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. ప్రపంచ శాంతిని పరిరక్షించడం కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకు రావాలని చెప్పేసి గాజాలో, పాలస్తీనాలో శాంతి వాతావరణం నెలకొల్పేందుకు భారతదేశ ప్రభుత్వం కూడా ఇక్కడ నుంచి తీర్మానం చేసి ఐక్యరాజ్య సమితికి పంపాలని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.